చూస్తున్నారు కదా, రైతు పడే కష్టం ఇలా ఉంటుంది. ఎండ అయితే పగులు కక్కుతుంది, భూమి కూడా కాలుతుంది. అయినా రైతుకి ఇదంతా నార్మల్లే. ఇంత కష్టం పడి పంట పండిస్తాము. పంటలో వస్తే కష్టం తెలియదు, రాకుంటే బాధలు. ప్లీజ్ ఫ్రెండ్స్, కళ్ళారా చూడండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, కన్ కన్నులారా చూస్తున్నారు కదా నా కష్టాన్ని అయితే. చూసినందుకు thank you so much. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియో తీసేదానికి మనిషి లేడు, అందుకని అయితే గిన్నె పెట్టి గిన్నె పైన రాళ్ళు పెట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నాను.
అర్థం చేసుకోండి. ఎండ అయితే అగ్గి మండినట్లు మండుతుంది ఫ్రెండ్స్, తప్పదు. టమాటా పంట పెట్టేదానికి లేట్ అయిపోతుందని ఎండ కూడా తప్పదు. మీరు అనుకోవచ్చు కూలోళ్ళతో పెట్టచ్చు కదక్క అని. ఇప్పుడు ఈ ఎండలో ఎవరు వచ్చి కూలి పని చేస్తారు చెప్పండి? ఎండ పోము అంటారు కూలోళ్ళు. అది వేరే టమాటా సీజన్ కదా, అంతా వాళ్ళ చేద్దాలు వాళ్ళకే సరిపోతాయి. మా కళ్ళు అయితే అర్ధం సల్లుకో వచ్చేసినాను, ఇంకా అర్ధం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా కష్టాన్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.